ఎన్నికల్లో రాజకీయ పార్టీల మేనిఫెస్టోలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే ఎలాంటి పనులు చేస్తుందోననే విషయాలను తెలిపేందుకే తమ మేనిఫెస్టోలను ప్రజల ముందుకు తీసుకువస్తాయి. కాంగ్రెస్, బీజేపీల లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలు ప్రజల ముందుకు రాగా వాటిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. లోక్సభ ఎన్నికల్లో గెలుపొందడమే లక్ష్యంగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తమ మేనిఫెస్టోలతో ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇంతకు కాంగ్రెస్, బీజేపీలు తమ తమ పార్టీ మేనిఫెస్టోల్లో ఏ వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చాయి?
లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు దేశంలోని ప్రధాన రాజకీయ పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో 400కు పైగా సీట్లు సాధించి భారీ మెజారిటీతో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు బీజేపీ ఏ ఒక్క అవకాశాన్ని కూడా విడిచిపెట్టడం లేదు. మరోవైపు కేంద్రంలో 10 ఏళ్లుగా అధికారానికి దూరమైన కాంగ్రెస్ కూడా ఈసారి ఎలాగైనా విపక్షాల ఇండియా కూటమికి అధికారం దక్కాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. లోక్సభ ఎన్నికల్లో దేశంలో ఓటర్లను ఆకర్షించేందుకు అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ రెండు పార్టీలు కూడా వారి వారి మేనిఫెస్టోలను ప్రజల ముందుకు తీసుకువచ్చాయి. దీంతో కాంగ్రెస్, బీజేపీల మేనిఫెస్టోలపై ప్రజల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ న్యాయపత్ర 2024 పేరుతో మేనిఫెస్టోను విడుదల చేయగా, బీజేపీ సంకల్ప్ పత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేసింది. అయితే కాంగ్రెస్, బీజేపీలు తమ పార్టీ మేనిఫెస్టోలతో వీలైనంత ఎక్కువ వర్గాల ప్రజలను ఆకట్టుకునే విధంగా హామీలను ఇవ్వడంతో ఓటర్లను ఏ పార్టీకి మద్దతుగా నిలబడతారనేది ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ తమ మేనిఫెస్టోలో అన్ని కులాలు, వర్గాలలో ఆర్థికంగా వెనుకబడిన వారికి ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో 10% కోటా అమలు చేస్తామంటూ హామీ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో దాదాపు 30 లక్షల ఖాళీలు భర్తీ చేస్తామని, సార్వత్రిక ఆరోగ్య సంరక్షణ కోసం రాజస్థాన్ మోడల్ క్యాష్లెస్ ఇన్సూరెన్స్ను అవలంబిస్తామంటూ హామీ ఇచ్చింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో జమ్మూ కశ్మీర్కు పూర్తి రాష్ట్ర హోదాను వెంటనే పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చింది. అగ్నిపథ్ స్కీమ్ను రద్దు చేయడం, పేద కుటుంబంలోని మహిళలకు ఏడాదికి 1,00,000 అందజేస్తామని చెబుతోంది. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా సామాజిక, ఆర్థిక కులగణనను నిర్వహించి వివిధ రంగాలలో మహిళలకు శిక్షణ అవకాశాలను కల్పిస్తామని హామీ ఇస్తోంది. అంతేకాదు, ఆరోపణలు ఎదుర్కొంటూ బీజేపీలో చేరిన తర్వాత చట్టం నుంచి తప్పించుకోవడానికి యత్నించిన వ్యక్తులపై విచారణ జరిపిస్తామని చెబుతోంది కాంగ్రెస్. స్వామినాథన్ కమిషన్ సిఫార్సు మేరకు ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రకటించే ఎంఎస్పీకి చట్టపరమైన హామీ కల్పిస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్.
సంకల్ప పత్రం పేరుతో తమ పార్టీ ఎన్నికల హామీలను ప్రజల ముందుకు తీసుకొచ్చింది బీజేపీ. రానున్న 5 ఏళ్లలో బీజేపీ అధికారంలోకి వస్తే చేపట్టే కార్యక్రమాలు, 2047 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు చేయాల్సిన రోడ్మ్యాప్ అంశాలను మేనిఫెస్టోలో పొందుపరిచింది బీజేపీ. కేంద్రంలో ఇప్పటికే 2 పర్యాయాలు విజయం సాధించి దాదాపు 10 ఏళ్ల పాటు పాలన అందించిన బీజేపీ మూడోసారి కూడా అధికారంలోకి వచ్చేందుకు ప్రజాకర్షక పథకాలను మేనిఫెస్టోలో చేర్చింది. అంతేకాదు, గత 10 ఏళ్ల కాలంలో బీజేపీ తీసుకొచ్చిన కీలక సంస్కరణలు, సాహసోపేతమైన నిర్ణయాలు ప్రజలకు వివరిస్తూ ఈసారి కూడా కేంద్రంలో తామే అధికారంలోకి వస్తే దేశ ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టంగా మార్చి ప్రజల జీవితాలలో మార్పులు తీసుకొస్తామంటూ హామీలు ఇస్తోంది. బీజేపీ మేనిఫెస్టోలో uniform civil code, one nation one election అమలు వంటి అంశాలను చేర్చింది. దేశంలో న్యాయ సంహితను అమలు చేస్తామని చెబుతోంది. దేశంలో చట్టాలను కఠినంగా అమలు చేయడం, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా అవినీతికి వ్యతిరేకంగా తమ పోరాటాన్ని కొనసాగిస్తామంటూ చెబుతోంది బీజేపీ. IT, tourism, విద్య, ఆరోగ్య సంరక్షణ, రిటైల్ రంగాల్లో శిక్షణా కార్యక్రమాల ద్వారా మహిళలకు సాధికారత కల్పించే కార్యక్రమాలు చేపడతామని హామీ ఇస్తోంది. రైతులకు వార్షిక సాయం 6,000 అందించడం కొనసాగుతుందని బీజేపీ తమ మేనిఫెస్టోలో పేర్కొంది. సాంకేతికతను ఉపయోగించడం ద్వారా పంటల బీమా పథకాన్ని బలోపేతం చేస్తామని, పంటలకు కనీస మద్దతు ధరలో ఎప్పటికప్పుడు పెంపుదల కొనసాగిస్తామని హామీ ఇచ్చింది బీజేపీ. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు బీజేపీ ప్రజాకర్షక హామీలను తమ మేనిఫెస్టోలో చేర్చింది. మహిళలు, యువత, రైతులు, దేశ రక్షణ, ఆర్థిక వ్యవస్థ పటిష్టత వంటి తీసుకునే చర్యలను తమ మేనిఫెస్టోలో చేర్చి మెజారిటీ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. ఇక కాంగ్రెస్ విషయానికొస్తే ముఖ్యంగా మహిళలు, రైతులు, యువత, నిరుద్యోగులు సహా పలు రంగాల వారికి అధిక ప్రాధాన్యతను ఇస్తోంది. మధ్య, దిగువ మధ్యతరగతి ప్రజలను ఆకట్టుకునే విధంగా పలు హామీలను ఇచ్చింది. ఎన్డీఏ కూటమికి సారథ్యం వహిస్తున్న బీజేపీ, విపక్షాల ఇండియా కూటమిని ముందుండి నడిపిస్తున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో దేశ ప్రజలను ఆకట్టుకునేందుకు ఎంతో కసరత్తు అనంతరం రూపొందించిన మేనిఫెస్టోలు ఏ మేరకు ఆకట్టుకుంటాయో, ఆయా పార్టీలకు ఏ మేరకు విజయాన్ని అందిస్తాయనేది చూడాలి.
లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు ఓవైపు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్ పార్టీలు ఎంతో కసరత్తు అనంతరం రూపొందించిన తమ పార్టీ మేనిఫెస్టోలను ప్రజల ముందుకు తీసుకొచ్చాయి. మరి దేశంలోని ఓటర్లు ఏ పార్టీ మేనిఫెస్టోకు ఆకర్షితులై ఎవరిని అధికారంలోకి తీసుకొస్తారనేది ఆసక్తికరంగా మారింది.